ఈ భారతదేశంలో హైందవ ప్రామాణిక గ్రంథాలు ఎన్ని ఉన్నాయో వాటిని ఇంటింటికి పంచమనండి.
ఎందుకు పంచాలరా? నువ్వు అయితే మత మార్పిడి వ్యాపారం చేస్తున్నావు కాబట్టి, నీకు వ్యాపారం కాబట్టి నువ్వు పంచుతున్నావు నీ పుస్తకాలు. మేము ఎప్పుడూ పుస్తకాలు పంచలేదు. ఎప్పుడైనా సరే మా పుస్తకాలు ప్రజలు కొనుక్కునే చదువుకున్నారు.
ఈ బ్రాహ్మణ మతం ఈ
బ్రాహ్మణ మతమా? అది ఎక్కడి నుంచి వచ్చిందిరా? మాది బ్రాహ్మణ మతం అయితే మీది లంజల మతం కాదంటావా?
భారతదేశంలో లేకుండా మట్టిలో కలిసిపోక తప్పదు.
బలోడు బెదరు, ఒక లంజల మతం వచ్చి సనాతన మతాన్ని భూస్థాపితం చేస్తుందా? ఎంత కలలో ఉన్నావురా.
అందుకోసమే దాచిపెట్టేశారండి. వారి గ్రంథాల్లో ఏముందో భారతీయులకు తెలియకుండా దాచిపెట్టేశారు కాబట్టి
ఎవడరా దాచిపెట్టింది? మీలాగా మేము గుమ్మం గుమ్మం తిరుగుతూ మతం మారండి బాబా అని అడుక్కోవట్లేదు. అయినా దాచిపెట్టడానికి ఏముందిరా? మా గ్రంథాలన్నీ మార్కెట్లలో దొరుకుతూనే ఉంటాయి. అడుక్కునేవాడు కూడా కొనుక్కో చెల్లి డబ్బులుంటే.
ఈరోజు వారు ఇంటింటికి పంచరు, ఎవరి ఇంట ఉండనివ్వరు. ఒకవేళ ఉన్నా దానిని ఎవరు చదవరు, చదివేలాగా ఉండవు. ఇది గుర్తుపెట్టుకోండి.
ఎవడి సంగతి ఎందుకురా? నువ్వు డబ్బులు ఎటు కొనుక్కో, నీ ఇంట్లో ఉంటుంది. నీ ఇంట్లో లేకుండా ఎవడు చూస్తాడో నేను చూస్తాను. కానీ నీ నల్లటి బుక్ సంగతి ఏంటి? అందరి ఇళ్లలోనూ ఉంటుంది. ఎవడన్నా చదువుతాడా? ఎవడో చదవడు. పాస్టర్ ఏం చదవమంటే అదే చదువుతారు, మిగిలింది చదవరు.